హలో ఎవ్రీవన్, వీడియోని కంప్లీట్గా చూడండి. పది రోజుల్లో రెండు బస్ యాక్సిడెంట్లు, నలభై మంది ప్రాణాలు. తప్పెవరిది? ఇక్కడ తప్పెవరిదైనా శిక్ష మాత్రం ప్రజలకే పడుతుంది. రీసెంట్గా జరిగిన చేవెళ్ల బస్ యాక్సిడెంట్లో నియర్లీ ఇరవై మందికి పైగా చనిపోయారు. ఒక సంవత్సరం వయసు కూడా నిండని పాప తన తల్లితో సహా అక్కడికక్కడే బస్సులో చనిపోయింది. ఇద్దరు డ్రైవర్లు చనిపోయారు. ఇంకెందరో మందికి ఇంజురీస్ అయ్యాయి. తాండూరుకి చెందిన ఒకే కుటుంబంలోని ముగ్గురు సిస్టర్స్ అదే బస్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ కన్న తల్లిదండ్రుల కడుపుకోత ఎవరు తీరుస్తారు? ఇదేం ఒక మనిషి తప్పు కాదు, సిస్టమ్ నెగ్లిజెన్సీ. అసలు మన ఇండియాలో ఎక్కువ శాతం సింగిల్ వే రోడ్స్ ఎందుకుంటాయి? That too without divider and proper lane marks on the road. ఒక కాన్ఫరెన్స్ లో రూలింగ్ పార్టీకి చెందిన ఒక మినిస్టర్ రోడ్ లేన్స్ మీద జోకులేస్తుండు. వ్యవస్థను సరిచేయాల్సిన వ్యక్తే జోకులేస్తుంటే ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉంటుందా? ఆ మినిస్టర్ గారు ఆ కాన్ఫరెన్స్ లో చెప్తారు, రీసెంట్గా ఒక ఫారెన్ బేస్డ్ కంపెనీ మన ఇండియాలో ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసం ఒక న్యూ టెక్నాలజీని ప్రపోజ్ చేసింది. ఐడియా ఏంటంటే రోడ్స్ మీద A I based lane detection system install చేస్తారు. ఎవరైనా ఒక లేన్ నుండి ఇంకో లేన్కి ర్యాండమ్గా చేంజ్ అయితే సిస్టమ్ అలర్ట్ అవ్వడం జరుగుతుంది. డైరెక్ట్లీ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్స్కి అండ్ కాప్స్కి మెసేజ్ వెళ్ళిపోతుంది. అంటే ఇష్టం వచ్చినట్టు ఎవరైనా లేన్ని చేంజ్ చేస్తే. అప్పుడు మన మినిస్టర్ గారు కౌంటర్గా ఒక క్వశ్చన్ ఇస్తారు, okay but single way road సంగతి ఏంది అని చెప్పి. ఆ కంపెనీ రిప్రజెంటేటివ్ చెప్తారనమాట, sir in that case no one should change the lanes at all కదా అని చెప్పి. అప్పుడు మన మినిస్టర్ గారు ఏమంటారు, welcome to India guys అని అంటాడు. ఇలా ఆ కాన్ఫరెన్స్లో మన మినిస్టర్ గారు రోడ్ డిసిప్లిన్ మీద జోక్స్ వేసిర్రు. అసలు ఇక్కడ తప్ప ఆయనది కూడా కాదులేండి, సొసైటీలో లివ్ చేస్తున్న పీపుల్స్ they. ఈ వీడియో చూసే నువ్వు అండ్ ఈ వీడియో చేసిన నేను కూడా ఎన్నోసార్లు రోడ్ లేన్ డిసిప్లిన్ ని అతిక్రమించే ఉంటాం. ఏ రోడ్ లేన్స్ క్రాస్ చేయడం చిన్న మిస్టేకే కదా, ఏమైద్దిలే అనుకుంటాం. కానీ ఏదో ఒక రోజు బ్యాడ్ లక్ వల్ల ఆ ఒక్క చిన్న మిస్టేక్ వల్లనే ఎంతో మంది ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. And we never know that small incident will turn into a big tragedy. Incident గురించి డీటెయిల్ గా మాట్లాడుకుందాం. ఈ యాక్సిడెంట్ రంగారెడ్డి డిస్టిక్ లో చేవెళ్ల మండల్ దగ్గర మిర్జాగూడ విలేజ్ రోడ్ పైన జరిగింది. టీఎస్ఆర్టీసీ బస్సు తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తుంది. Early morning six to six thirty మధ్యలో ఈ యాక్సిడెంట్ జరిగింది. ఆపోజిట్ డైరెక్షన్ లో వస్తున్న ఒక tipper lorry full of కంకర్ లోడ్ తో ఉన్న టిప్పర్ లారీ వచ్చి కొలిజన్ అవ్వడం వల్ల ఇంత పెద్ద ట్రాజడీ జరిగింది. ఇక్కడ పీపుల్స్ చెప్తున్న ప్రకారము six fifteen to six thirty A M మధ్యన యాక్సిడెంట్ జరిగింది. టిప్పర్ లారీ రాంగ్ సైడ్ లో హై స్పీడ్ లో వస్తుంది. సడన్ గా బస్ తో హెడ్ టు హెడ్ కొలిజన్ అయింది. చాలా స్పీడ్ ఉండడం వల్ల లారీలో ఉన్న కంకర్ లోడ్ మొత్తము బస్ లోపల పడిపోయింది. బస్సు ఫ్రంట్ పార్ట్ మొత్తం క్రాష్ అయిపోయింది. ప్యాసింజర్స్ ఎవరైతే ఫ్రంట్ రోస్ లో కూర్చున్నారో, ఎస్పెషల్లీ డ్రైవర్ సైడ్ ఉన్న వాళ్ళు విత్ ఇన్ స్పాట్ లోనే చనిపోయారు. యాక్సిడెంట్ జరిగిన విత్ ఇన్ టైమ్ లోనే police, fire teams and doctors అందరూ స్పాట్ కి రీచ్ అయ్యారు. కానీ చాలా మంది ఆ కంకర్ మధ్యలోనే ట్రాప్ అయిపోయారు. జేసీబీ మిషన్స్ యూజ్ చేసి అదంతా రిమూవ్ చేశారు. కానీ రెస్క్యూ ఆపరేషన్ చేయడానికే త్రీ టు ఫోర్ అవర్స్ పట్టింది. చాలా మంది అప్పటికే ఆ కంకర్ కింద పడిపోయి ప్రాణాలు వదిలారు. ఇంకా ఎంతో మంది ఇంజూర్ అయ్యారు. ఇంజూర్ అయిన ప్రతి ఒక్కరిని Chevella and Hyderabad near by hospitals కి పంపించారు. ఒకసారి ఈ పిక్స్ చూడండి, ఎంత ట్రాజడీయో ఇది, ఎంత ఘోరమైన యాక్సిడెంటో. ఆ కంకర్ కింద పడి ఎంతో మంది చనిపోయారు.
అసలు ఈ విజువల్ చూస్తుంటే చాలా డిస్టర్బింగ్ ఉన్నాయి. రెండు వెహికల్స్ డ్రైవర్స్ స్పాట్లోనే చనిపోయారు. బస్సులో చనిపోయిన వాళ్ళలో ఒక టెన్ మంత్స్ బేబీ అండ్ వాళ్ళ అమ్మ కూడా ఉంది. అండ్ అదే బస్సులో ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు సిస్టర్స్ కూడా చనిపోయారు. ఆల్మోస్ట్ ఫార్టీ మెంబర్స్ పైగా ఇంజ్యూర్ అయ్యారు. స్టిల్ కొంతమంది క్రిటికల్గా ఉన్నారంట. పోలీస్ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఏంటంటే బస్లో లిమిట్కి మించిన ప్యాసింజర్స్ ఉన్నారు. I mean ఎక్కువ ప్యాసింజర్స్ ఉన్నారు. More than seventy people travelling in the same bus. అసలు బస్సు కెపాసిటీ అంత కాదు. ఈ ఒక్క బస్ మాత్రమే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో బస్సులో సేమ్ సిచ్యువేషన్. కెపాసిటీకి మించిన పీపుల్ని ఎక్కించుకొని చాలా సఫర్ అవుతూనే ఉంటాం. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడన్నా మనము మేల్కొని ఇలాంటి రిస్కీ ట్రావెల్స్ ఎప్పుడు చెయ్యొద్దు అని చెప్పి మైండ్లో పెట్టుకొని కొంచెం రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి. అండ్ ఇక్కడ బోనస్ ఏంటంటే ఆ టిప్పర్లో కూడా లోడ్ ఎక్కువ ఉంది, లిమిట్కి మించి ఉంది. అండ్ ఆ లోడ్ని ప్రాపర్గా కవర్ కూడా చేయలేరు. I mean దాని మీద ఎలాంటి కవరింగ్ కూడా లేదు. ఈ ఒక్క టిప్పర్ లారీయే కాదు, మన దేశంలో ninety nine point nine nine percent tipper lorries ఇలానే ఉంటాయి. లిమిట్ కి మించిన లోడ్ తోనే తిరుగుతుంటాయి. అయినా మనం పట్టించుకోం. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడన్నా మనం అర్థం చేసుకోవాలి అది ఎంత రిస్క్ అనేది. ఈ యాక్సిడెంట్ లో ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి మెయిన్ రీజన్ అది సింగిల్ వే రోడ్ అవ్వడం వల్లనే జరిగింది. అండ్ ప్రాపర్ డివైడర్ గానీ లేన్ మార్క్స్ గానీ రోడ్ పైన లేకపోవడం వల్లనే జరిగింది. This is the biggest mistake. ఇది మనకు సింపుల్ అనిపించచ్చు కానీ దీని వల్లనే ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఈ సింగిల్ వే రోడ్ లో నేను రీసెంట్ గా పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ చేసిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తా. నేను సండే రోజు ఒక ఫేమస్ పుణ్యక్షేత్రాన్ని విజిట్ అవుదామని చెప్పి స్టార్ట్ అయినా. సో నేను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ నే యూజ్ చేసిన. సండే కదా, సో పబ్లిక్ చాలా ఎక్కువ ఉన్నారు. బస్ లో లిమిట్ కి మించిన పబ్లిక్ ని కండక్టర్ ఎక్కిచ్చేసాడు already. Bus throughout journey single way road లోనే పోతుంది. ముందు ఒక హెవీ లోడ్ లారీ ఉంది, దాన్ని ఓవర్టేక్ చేయాలి. సో బస్ డ్రైవర్ కేర్ఫుల్ గానే డ్రైవ్ చేస్తుండు అండ్ చూస్తుండు ఆపోజిట్ డైరెక్షన్ లో ఏమైనా వస్తున్నాయా వెహికల్స్, ఓవర్టేక్ చేసేటప్పుడు చూస్తుండు క్లారిటీ అని. సో ఏ వస్తలేవనే టైంకి ఓవర్టేక్ ట్రై చేసిండు. సో ఓవర్టేక్ చేస్తున్న టైంలోనే ఆపోజిట్ డైరెక్షన్ నుంచి ఒక బైక్ మీద ఇద్దరు వ్యక్తులు వస్తారు. జనరల్ గా ఏ వెహికల్ అయినా ఓవర్టేక్ చేసేటప్పుడు స్పీడ్ ని పెంచే ఓవర్టేక్ చేస్తారు. సో మా బస్ డ్రైవర్ కూడా సేమ్ స్పీడ్ ని పెంచే ఓవర్టేక్ చేద్దామని ట్రై చేసిండు. కానీ సడన్లీ ఆపోజిట్ సైడ్ నుంచి బైక్ వచ్చింది. సో బస్ డ్రైవర్ కి స్పీడ్ ని కంట్రోల్ చేయడానికి రాలేదు. అది అబ్జర్వ్ చేసిన బైక్ పైన ఉన్న ఆయన బైక్ ని రోడ్ కిందికి పోనిచ్చిండు. లేదంటే బైక్ రోడ్ మీదే ఉంటే డెఫినెట్లీ మా బస్సు బైక్ ని హిట్ చేస్తుండే అండ్ అక్కడ కూడా యాక్సిడెంట్ అవుతుండే. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అది just twelve feet road and ఏదైనా హెవీ వెహికల్ ఉందనంటే అది మినిమం సిక్స్ ఫీట్ ని కవర్ చేసేస్తుంది రోడ్ మీద. సో ఓవర్టేక్ చేయడం కూడా రాదు. ఇన్ కేస్ ఓవర్టేక్ చేసే టైంలో ఆపోజిట్ నుంచి ఒక్క వెహికల్ వచ్చినా కానీ ఈ రెండు వెహికల్స్ కొలిజన్ అయ్యే ఛాన్సెస్ హైలీ ఉంటాయి. Because speed control అవ్వదు అంత క్విక్గా. ఇది ఈ ఒక్క రోడ్ పరిస్థితే కాదు, ఇండియాలో ఉన్న ninety nine point nine percent roads పరిస్థితి ఇదే. అండ్ ఇలాంటి హారబుల్ సిచ్యువేషన్స్ మనలో చాలా మంది ఎప్పుడో ఒకప్పుడు ఫేస్ చేసే ఉంటాం. బట్ అయినా కానీ మనం దాని గురించి పట్టించుకోము ఎక్కువ. ఇక్కడ సింపుల్గా రోడ్స్ని ఎక్స్టెండ్ చేయొచ్చు కదా అని చెప్పి మనం అంటాం. గవర్నమెంట్ వాళ్ళు ఏమంటారు, మేము రోడ్స్ ఎక్స్టెండ్ చేద్దామని చెప్పి ప్రపోజల్ పెడితే పీపుల్ వచ్చి మా పొలాలు పోతున్నాయి, మా ఇల్లులు పోతున్నాయి అని అంటారు. ఇంకా మేమేం చేసేది అని అంటారు. సరే, రోడ్ ఎక్స్టెన్షన్స్ కాకపోయినా కానీ ఉన్న రోడ్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం గవర్నమెంట్కి వస్తుందా అంటే అది కూడా కుదరదు.
ప్రాపర్ లేన్స్ ఉండవు, డివైడర్ ఉండదు, డేంజర్ అహెడ్ సిగ్నల్స్ ఉండవు, బోర్డ్స్ ఉండవు, సైన్ బోర్డ్స్ కూడా ఉండవు రోడ్స్ మీద చాలా మట్టుకు. గవర్నమెంట్ సైడ్ నుంచి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అండ్ మన రోడ్స్ని చాలా బెటర్ చేయాలి. అట్లీస్ట్ మనము యాక్సిడెంట్స్ని ఆపకపోయినా కానీ రోడ్స్ అండ్ లేన్స్ ప్రాపర్గా ఉంటే ఈ లెవెల్ ఆఫ్ ప్రాణ నష్టము జరగకుండా అయితే డెఫినెట్గా ఉంటుంది. హెవీ లోడ్స్ వెహికల్స్ పైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. ప్రాపర్ పాస్ లేకుండా ఏ ఒక్క హెవీ లోడ్ వెహికల్ కూడా రోడ్ పైన తిరగడానికి వీలు లేదు. ఇన్ కేస్ ఆ వెహికల్లో లోడ్ గనక లిమిట్కి మించి ఉంటే ఆ వెహికల్ని అక్కడే స్టాప్ చేయాలి. Because ఇండియాలో లోడ్కి మించిన వెహికల్స్ ఎన్నో తిరుగుతూనే ఉంటాయి. మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం ప్రతి రోడ్ మీద. అండ్ అగైన్ తెలంగాణ గవర్నమెంట్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి C M announced five lakhs compensation to the family who died అనమాట. అండ్ టూ ల్యాక్స్ ఏమో ఇంజూర్డ్ అయిన వాళ్ళకి ఇచ్చారు. బట్ ఇది ఏం యూజ్ ఉంటుంది? వాళ్ళ ఆప్తులను కోల్పోయిన ఆ ఫ్యామిలీస్కి ఈ ఫైవ్ ల్యాక్స్ వన్ పర్సెంట్ కూడా న్యాయం చేయదు. So we need better India, better infrastructure, better roads, better discipline, and every citizen should be responsible. క్షణ కాలంలో చేసిన ఒక్క తప్పు ఇంతమంది ప్రాణాలని బలి తీసుకుంది. ఓవర్ స్పీడ్ ఎప్పుడు మనం చేయకూడదు అండ్ రాంగ్ సైడ్లో డ్రైవింగ్ అస్సలు చేయొద్దు. Let's do a promise, మనం రోడ్ పైన సేఫ్గా డ్రైవ్ చేస్తామని అండ్ రోడ్ సేఫ్టీ రూల్స్ని ఖచ్చితంగా పాటిస్తామని. ఫ్రెండ్స్, ఈ వీడియోని షేర్ చేయండి, not just as a news but as an awareness message. Those families lost everything in second. Let's learn from it, drive safe, follow traffic rules and be responsible. Thank you. Signing off, Kiran Chronicles.